విద్యార్థుల్లో ప్రతిభను వెలికితీసేందుకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కృషి విశేషమైందని హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ బీజే రావు కొనియాడారు. ఇలాంటి ప్రయత్నాలు వికసిత్ భారత్కు దోహదపడతాయని అన్నారు. రంగారెడ్డి జిల్లాలో ఒక కళాశాలలో జరిగిన స్మార్ట్ ఇండియా హాకథాన్లో ఆయన పాల్గొన్నారు. అంతకుముందు దేశవ్యాప్తంగా 51 ప్రాంతాల్లో నివసిస్తున్న స్మార్ట్ ఇండియా హాకథాన్ను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభించారు. 36 గంటల పాటు జరిగే ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్లో పలు కళాశాలలకు చెందిన విద్యార్థులు తమ ఆవిష్కరణలు ఉంచనున్నారు. హ్యాకథాన్లో పాల్గొన్న ప్రొఫెసర్ బీజే రావు మాట్లాడారు.
నా పేరు రవీంద్ర, Principal, Vardhaman College of Engineering. ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ అనేది ఏడవసారి మన భారతదేశంలో కండక్ట్ చేస్తున్నామండి. సో మన కాలేజీలో ఇది వరుసగా మూడోసారి మనం కండక్ట్ చేస్తున్నాము. సో గత 3 సార్లు మనకి మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. ఈ ఇన్నోవేషన్ అనేది ఇప్పుడు చాలా అవసరము మన ఇండియాకి, యాజ్ వెల్ యాజ్ మీరు ఏ పరిధిలో తీసుకున్నా సరే ఇన్నోవేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ద్వారా చాలా మంచి ఇన్నోవేషన్ టెక్నాలజీస్ మనకు బిల్డప్ అవుతున్నాయి. వాటిని మనం ఎంకరేజ్ చేయాలి. సో ఐడియాస్ చాలా చాలా ఉన్నాయి పిల్లల దగ్గర. వాటిని మనం కొంచెం నర్చర్ చేసుకొని ఆ యంగ్ మైండ్స్కి కానీ మనం మంచి దారి చూపించగలిగితే ప్రాబ్లీ మనం వికసిత్ భారత్ చాలా తొందరగా 2047 కన్నా ఇంకా ముందే మనం అచీవ్ చేస్తాము. యాక్చువల్గా మన ఆనరబుల్ నరేంద్ర మోడీ గారు బ్రెయిన్ చైల్డ్ అది, ఆ వికసిత్ భారత్ యాజ్ వెల్ యాజ్ ఈ మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్స్. So ఇప్పుడు మీరు కొన్ని ఇన్నోవేషన్స్ చూసినట్లయితే ప్రపంచంలోని చాలా చాలా కాస్ట్లీ అయిపోతున్నాయి ఇన్నోవేషన్స్. ఈ పిల్లలు ఏం చేస్తున్నారు అంటే ఆ పర్టికులర్ ప్రాబ్లమ్స్కి వాళ్ళు చాలా బెటర్గా సొల్యూషన్స్ ఇస్తున్నారు, చాలా తక్కువ కాస్ట్లో సొల్యూషన్స్ ఇస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఆ పర్టికులర్ ఐడియాని ఫర్దర్గా వాళ్ళు ప్రోడక్ట్ కింద కన్వర్ట్ చేసుకొని, పేటెంట్స్ కింద కన్వర్ట్ చేసుకొని, యాజ్ వెల్ యాజ్ చిన్న స్టార్టప్స్ చేసుకుంటే ఈ పిల్లలందరూ కూడా వాళ్ళు జాబ్ సీకర్స్ కన్నా జాబ్ ప్రొవైడర్స్ అవుతారు. అంటే ఉద్యోగం ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. అది మన ఇండియాకి చాలా చాలా అవసరం. సో ఇది ఐడియా చిన్నది అని పెద్దది అని కాదండి. సో ప్రతి ఐడియా is a wonderful, చాలా మంచి ఐడియాస్తో వాళ్ళు సృష్టిస్తున్నారు. ఈసారి మనం తీసుకుంది ఏంటంటే, ఈసారి మన ఎస్ఐహెచ్లో థీమ్ ఏంటంటే ఓషనోగ్రఫీ. ఇది కూడా ఇప్పుడు మన సార్ చెప్పినట్టుగా sustainable development goals, United Nations ఇచ్చిన గోల్స్లో ఒక పర్టికులర్ గోల్ని ఇది సంబోధిస్తూ ఉంటుంది. సో దాని పరంగా ఏం సొల్యూషన్స్ మనం ఇవ్వగలము అన్నది ఈ పర్టికులర్ ఎస్ఐహెచ్ 2024 యొక్క మెయిన్ ఉద్దేశం. సో అక్కడ అన్ని ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేసాం పిల్లలందరికీ. సో వాళ్ళకి ఏ ఇబ్బందులు రాకుండా, ఎందుకంటే ఇది 36 అవర్స్ ప్రోగ్రామ్. అంటే ఇప్పుడు మనం 10 గంటలకు స్టార్ట్ అయ్యి రేపు మళ్ళీ 6 గంటలకు అవుతుంది. సో 36 ప్రోగ్రామ్ ఈ అవర్స్లోని వాళ్ళకి ఏ ఇబ్బందులు రాకుండా ఫుడ్ ఫెసిలిటీస్ కానీ అండ్ మిగిలిన అన్ని ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేయడం జరిగింది.
वर्धमान कॉलेज में उपस्थित हैं। 7वां एडिशन इंडिया हैकाथॉन चल रहा है, इंडिया स्मार्ट हैकाथॉन, इसको जिसको हम कहते हैं स्मार्ट इंडिया हैकाथॉन। और यहाँ बहुत से संख्या में युवक लोग आए हैं, युवक और युवती लोग।
देश की समस्याओं को अच्छे ढंग से सोच के और उसका समाधान निकालने का एक यज्ञ है जो आज और कल 2 दिन चलेगा और इस यज्ञ में समस्याओं का समाधान निकलेगा और जब समाधान निकलेगा तो समाज के लिए इससे बहुत ही उपयोगी सिद्ध होगा। ये सब समस्याएं सामाजिक परिस्थितियों से और प्रजा के संबंध में है, जैसे उनकी जीवन धारा को कैसे हम सरल करें, उनको टेक्नोलॉजी कैसे पहुंचाया जाए और साफ़ पानी, साफ़ हवा और सस्टेनेबल डेवलपमेंट के गोल्स को हम कैसे अचीव करें, ये सब समस्याओं का समाधान यहाँ हैकाथॉन में मिलेगा और इससे विकसित भारत होने का बहुत बड़ा सोपान हमको दिखेगा। सो अगर कुछ अंग्रेजी में कहूँ तो this is a very important mission statement of the country now. 7th edition of Smart India Hackathon being held in Vardhaman Engineering College. I would say Vardhaman Engineering College is blessed to have this occasion to hold this important two-day event where large number of young students, boys and girls, have come together to discuss about mission statements where problems are analyzed, dissected, explored और उसका समाधान, solutions are explored, solutions are discovered.